భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫాల్గుణ మాసపు గురువారం. ఈ రోజున శ్రీ గురుచరిత్రలోని విష్ణుదత్తుని కథ మనకు అసలైన గురుభక్తిని సూచిస్తుంది. ఒక ఊర్లో విష్ణుదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు శ్రీ దత్తాత్రేయుని యొక్క భక్తుడు. సర్వకాల సర్వావస్థల్లోనూ దత్తాత్రేయుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. ఈ విష్ణుదత్తునికి జీవితంలో ఒక్కసారైనా సరే దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకుని తరించాలనే తపన ఉండేది. ప్రతిరోజు కూడా అతడు సంధ్య వార్చుకొని ఆ నీళ్లు తన ఇంటి ముందు ఉన్న రావి చెట్టు మొదట్లో పోసేవాడు. విష్ణుదత్తుని భార్య సుశీలమ్మ పరమసాధ్వి, భర్తకు తగిన భార్య. అయినా ఆమె తన ఇంటికి వచ్చిన అతిథులను ఆదరించి భోజనం పెట్టి పంపేది. అయితే వారి ఇంటి ముంగిట్లో ఉండే రావి చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉండేవాడు. విష్ణుదత్తుడు రోజు సంధ్యవార్చిన నీళ్లు చెట్టు మొదట్లో పోసినందువల్ల గాయత్రి మంత్రం ప్రభావం చేత ఆ రాక్షసుడికి శాపం తీరి తన లోకానికి వెళ్ళిపోతూ విష్ణుదత్తుణ్ణి పిలిచి ఇలా అంటాడు: స్వామి, మీ దయ వల్ల నాకు శాపం తీరింది. మీకు ఏదైనా ఒక ఉపకారం చేసి పోవాలని అనుకుంటున్నాను. మీ కోరిక ఏంటో చెప్పండి అని అడిగాడు. దానికి విష్ణుదత్తుడు, నాయనా, నాకు శ్రీ దత్తుణ్ణి దర్శించుకోవాలనే కోరిక ఉంది. నీకు చేతనైతే అది చేయించు చాలు అన్నాడు. బ్రహ్మరాక్షసుడు విష్ణుదత్తుడితో, నేను మీకు మూడుసార్లు మాత్రమే దత్తుణ్ణి చూపిస్తాను. నీవు అతన్ని గుర్తుపట్టకపోతే నేనేం చేయలేను అని అనగా అందుకు విష్ణుదత్తుడు ఒప్పుకుంటాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు విష్ణుదత్తుణ్ణి తనతో తీసుకెళ్ళి ఒక తాగుబోతును చూపించి, అతడే దత్తుడు, నీవు వెళ్ళి కాళ్ల మీద పడు అని చెప్పాడు. కానీ విష్ణుదత్తుడికి ఆ తాగుబోతును చూస్తే అసహ్యం కలిగి అతని దగ్గరికి పోకుండా తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. రాక్షసుడు విష్ణుదత్తుడితో, ఏం తిరిగి వచ్చావు అంటే, నాకు దత్తుణ్ణి చూపించమంటే తాగుబోతును చూపించావు, అందుకే తిరిగి వచ్చేశాను అంటాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు రెండోసారి విష్ణుదత్తుణ్ణి తీసుకెళ్ళి ఒక స్త్రీని తన తొడ మీద కూర్చోబెట్టుకొని ముచ్చటలాడుతున్న ఒక వ్యక్తిని చూపి అతడే దత్తుడు అని వెళ్ళి అతని పాదాలపై పడి శరణు వేడుకో అంటాడు. కానీ కామానికి వసుడై ఉన్న అతడిని చూసి అతడే దత్తాత్రేయుడంటే విష్ణుదత్తుడికి నమ్మకం కలగలేదు. మళ్ళీ తిరిగి వచ్చేశాడు. చివరకు బ్రహ్మరాక్షసుడు విష్ణుదత్తుడితో ఇలా అంటాడు, ఇదే నీకు చివరి అవకాశం. దత్తాత్రేయుడు తన భక్తులకు పరీక్ష పెడుతుంటాడు. నీవు ఈసారి దత్తుణ్ణి శరణు కోరావంటే నేను ఇక ఏమీ చెయ్యలేను.
నా లోకానికి వెళ్ళిపోతాను అంటాడు. బ్రహ్మరాక్షసుడు, విష్ణుదత్తుడు ఇద్దరూ కలిసి శ్మశానానికి వెళ్తారు. అక్కడ శవాలతో ఉన్న ఒక వ్యక్తిని చూపి బ్రహ్మరాక్షసుడు ఆయనే దత్తుప్రభు అని చెప్తాడు. విష్ణుదత్తుడు వెళ్ళి భక్తితో ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు దత్తాత్రేయ స్వామి విష్ణుదత్తుడికి తన నిజరూప దర్శనమిచ్చి, భక్త, ఏం కావాలో కోరుకో అని అడిగాడు. కానీ విష్ణుదత్తుడికి ఏమి కోరుకోవాలో తెలియక, ప్రభు, నేను ఇప్పటికే ఇంటికి వెళ్ళి నా భార్యను అడిగి వస్తానని వెళ్ళాడు. తన భార్య సుశీలమ్మకు దత్తుడు దర్శనం గురించి చెప్పి ఆయనను ఏం కోరుకోమందాం అని అడగగా ఆమె మరో రెండు రోజుల్లో మీ తండ్రి గారి అబ్దికం వస్తుంది, దానికి దత్తస్వామిని భోక్తగా రమ్మని పిలవండి అని చెప్తుంది. విష్ణుదత్తుడు దత్తాత్రేయుని వద్దకు వచ్చి స్వామికి నమస్కరించి తన భార్య చెప్పినట్లుగా, స్వామి, మీరు మా ఇంటికి భోక్తగా రావాలి అని కోరుతాడు. అందుకు దత్తప్రభు, సరే వస్తాను, నీవు వెళ్ళి ఏర్పాట్లు చేసుకో అని అభయమిస్తాడు. విష్ణుదత్తుడు, సుశీలమ్మ సాక్షాత్తు ఆ దత్తుడే తమ ఇంటికి భోక్తగా వస్తున్నందున పరమ సంతోషంతో అవసరమైన ఏర్పాట్లు చేసుకుంటారు. చివరకు అబ్దికం రోజు రానే వస్తుంది. మధ్యాహ్నం వేళ దత్తప్రభు భోక్తగా విష్ణుదత్తుడికి ఇంటికి రాగా సుశీలమ్మ, విష్ణుదత్తుడు ఎంతో ఆనందంతో స్వామికి కాళ్ళు కడిగి ఇంట్లోకి ఆహ్వానిస్తారు. దత్తుడు వచ్చి పీట మీద కూర్చొని మిగతా ఇద్దరు భోక్తలు ఎక్కడా అని అడిగితే అప్పుడు ఆ దంపతులకు దత్తప్రభు వస్తున్నారనే సంతోషంతో మిగతా ఇద్దరిని పిలవటం మర్చిపోయామని గుర్తుకు వచ్చింది. ఆ సమయంలో మహాసాధ్వి అయిన సుశీలమ్మ అగ్నిదేవుణ్ణి ప్రార్థించగా ఆయన భోక్తగా వచ్చాడు. రెండో భోక్తగా సూర్యదేవుణ్ణి పిలవగా ఆయన వచ్చారు. ఆబ్దికం శాస్త్రోక్తంగా నిర్వహించారు. భోక్తలు ముగ్గురు దంపతులను దీవించి వెళ్ళారు. చివరగా దత్తప్రభు ఆ దంపతులను ఆశీర్వదిస్తూ, మీరు ఇహలోకంలో ధార్మిక జీవనాన్ని గడిపి అంత్యమున వైకుంఠానికి వస్తారని అనుగ్రహిస్తాడు. దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో విష్ణుదత్తుడు, సుశీలమ్మ జీవితమంతా కూడా ధార్మికంగా గడిపి ఆఖరణ విష్ణు సాయుధ్యం పొందారు. విష్ణుదత్తుడు వసుదత్తుడు అనే బ్రాహ్మణి కుమారుడు. ప్రయాణం ప్రారంభంలో చెడు శకునాలు కనిపిస్తే ఆ ప్రయాణం ఫలించదని మరియు అది చాలా ప్రమాదకరంగా ఉంటుంది అని హెచ్చరించడానికి, అది నిరూపించడానికి విష్ణుదత్తుడి కథను ఉదాహరణించాడు. విష్ణుదత్తుడికి పదహారేళ్ల వయసు వచ్చినప్పుడు అతను చదువు కోసం నలభీ నగరానికి వెళ్ళాడని నిర్ణయించుకున్నాడు. అతని వయసులో ఉన్న ఏడుగురు బ్రాహ్మణ బాలుళ్ళు అందరూ కలిసి అతనితో చేరారు. ఒకనొకరు విడిపోకుండా ఉండాలని నిర్ణయించుకొని తల్లిదండ్రులకు తెలియకుండా వలభికి బయలుదేరారు. వారు కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు వారికి ఒక దురదృష్టం కనిపించింది. విష్ణుదత్తుడు నిర్ణయం తీసుకోకుండా నిలబడ్డాడు. కానీ ఇతరులు అతనిని ఒత్తిడి చేయటంతో వారు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. మరుసటి రోజు సాయంత్రం వారు అటవీ తెగల గ్రామానికి చేరుకున్నారు. గ్రామం గుండా నడిచి వారు ఒక స్త్రీ ఇంటికి చేరుకున్నారు. రాత్రి అక్కడ ఉండటానికి ఆమె అనుమతి తీసుకున్నారు. వారందరూ కూడా ఒక మూలలో పడుకున్నారు. వెంటనే అందరూ నిద్రపోయారు. విష్ణుదత్తుడు ఒంటరిగా మేల్కొని ఉన్నాడు. రాత్రి గడిచే కొద్దీ ఒక పురుషుడు ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ స్త్రీ మరియు పురుషుడు కొంతసేపు మాట్లాడుకొని లైంగిక క్రీడలు కొనసాగించారు మరియు వారు కలిసి పడుకొని నిద్రపోయారు. గదిలో ఒక దీపం వెలుగుతోంది. విష్ణుదత్తుడు షట్టర్ల చీలిక ద్వారా ప్రతీదీ చూసి ఆలోచించాడు. మనం ఈ ఇంటికి వచ్చినందుకు నాకు బాధగా ఉంది. అతను ఆమె భర్త కాదు, ఖచ్చితంగా ఆమె వేశ్య. అతను అలా ఆలోచిస్తూ ఉండగా ప్రాంగణంలో అడుగుల చప్పుడు వినిపించింది. ఒక యువకుడు తన సేవకులను వారి స్థానాలలో నిలబెట్టాడు. తర్వాత అతను ఇంట్లోకి ప్రవేశించి విష్ణుదత్తుణ్ణి మరియు అతని స్నేహితులను చూశాడు. కొత్తగా వచ్చిన ఆ వ్యక్తి కూడా అడవి మనిషి. అతని చేతిలో కత్తి ఉంది. అతను ఇంటి యజమాని, వారు ప్రయాణికులు అని విష్ణుదత్తుడు చెప్పాడు. అది విన్నప్పుడు ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళి తన భార్య ప్రియుడితో నిద్రిస్తున్నట్లు చూశాడు. చేతిలో కత్తితో అతను ప్రియుడి తలను నరికివేశాడు. తన ప్రియుడు చంపబడ్డాడని తెలియని స్త్రీని చంపలేదు. అటవీ అధికారి కత్తిని కింద పట్టుకొని అదే మంచంలో పడుకొని నిద్రపోయారు.